హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగులు పెన్షనర్లకు అలవెన్సులు తొలగించనున్న ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియ ఊపందుకుంటుంది మరియు సభ్యులు చైర్మన్ గురించి తెలుసుకోవడానికి అన్ని వర్గాల వారు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వచ్చే నెలలో ఈ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం జనవరిలో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ సంఘం వచ్చే ఏడాది ప్రారంభంలో ప్రభుత్వానికి తన సిఫార్సులు సమర్పించే అవకాశం ఉంది. తదుపరి చర్యగా మోదీ ప్రభుత్వం వచ్చే నెలలో సంఘం కింద చైర్మన్ మరియు ఇద్దరు సభ్యుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియ ఊపందుకుంటుంది మరియు సభ్యుల నియామకం కోసం అన్ని వర్గాల వారు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వచ్చే నెలలో ఈ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రభుత్వం వేతన సంఘం ఏర్పాటును ప్రకటించినప్పటి నుండి ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతం మరియు పెన్షన్ను సవరించడానికి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చుట్టూ ఊహాగానాలు ఉన్నాయి. అయితే వేతన సంఘం కేవలం జీతం పెంచడానికి మాత్రమే పరిమితం కాదని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అందించే అలవెన్సులు మరియు ఇతర సౌకర్యాలను కూడా సమీక్షిస్తుందని గమనించాలి. ఈలోగా సంఘం పాత మరియు అసంబద్ధమైన అలవెన్సులను తొలగించగలదని లేదా అవసరమైతే కొత్త అలవెన్సులను చేర్చగలదని వివిధ నివేదికలు సూచిస్తున్నాయి. ఏడవ వేతన సంఘం కూడా అనేక అలవెన్సులను తొలగించిందని ఈ నివేదికలు తెలిపాయి. ఏడవ వేతన సంఘం చేసిన మార్పులు ఏమిటి? ఏడవ వేతన సంఘం నూట తొంభై ఆరు అలవెన్సులను సమీక్షించింది. వాటిలో తొంభై ఐదు అలవెన్సులకు మాత్రమే ఆమోదం లభించింది. ఏడవ వేతన సంఘం నూట ఒక్క అలవెన్సులను తిరస్కరించింది. ఈ అలవెన్సులలో కొన్ని పూర్తిగా రద్దు చేయబడ్డాయి, కొన్ని ఇతర అలవెన్సులతో విలీనం చేయబడ్డాయి మరియు కొన్ని నివేదికలో అసలు చేర్చబడలేదు. జీతం సవరణకు సంబంధించి ఏడవ వేతన సంఘం రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో కేంద్ర ఉద్యోగులకు జీతం పెంపును సిఫార్సు చేసింది. కనీస జీతం పద్దెనిమిది వేలు మరియు గరిష్ట జీతం రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఎనిమిదవ వేతన సంఘంపై తాజా అప్డేట్. ఎనిమిదవ వేతన సంఘం యొక్క నిబంధనలు అంటే పనితీరు యొక్క చట్టాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ లోపు నిర్ణయించవచ్చు. దీనితో పాటు ప్రభుత్వం ఈ సంఘం యొక్క చైర్మన్ మరియు ఇతర సభ్యుల పేర్లను కూడా ఖరారు చేయవచ్చు. ఏర్పడిన తర్వాత ఎనిమిదవ వేతన సంఘం తన నివేదికను సిద్ధం చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టవచ్చు. ఈ సమయంలో సంఘం వివిధ వర్గాల వారితో, ముఖ్యంగా కేంద్ర ఉద్యోగుల ప్రతినిధులతో చర్చించి వారి డిమాండ్లను అర్థం చేసుకున్న తర్వాత సిఫార్సులు సిద్ధం చేస్తుంది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం నుండి ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత పెద్ద ప్రయోజనం లభిస్తుందో మరియు కొత్త అలవెన్సులు జోడించబడతాయో లేదో చూడాలి. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియ ఊపందుకుంటుంది. వచ్చే నెలలో సంఘం సభ్యుల పేర్లను ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. ఏడవ వేతన సంఘం వల్లనే ఎనిమిదవ వేతన సంఘం కూడా అలవెన్సులను సమీక్షిస్తుంది.
పాత మరియు అసంబద్ధమైన అలవెన్సులను తొలగించే అవకాశం ఉంది. కొత్త అలవెన్సులను కూడా చేర్చవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ లోపు సంఘం యొక్క నిబంధనలు ఖరారు కావచ్చు. సంఘం నివేదిక సిద్ధం చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టవచ్చు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతం మరియు పెన్షన్ సవరణపై అందరి దృష్టి నెలకొంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎనిమిదవ వేతన సంఘం నుండి తమ జీతాలు గణనీయంగా పెరుగుతాయని ఆశిస్తున్నారు. అలాగే పాత అలవెన్సులను తొలగించి కొత్త అలవెన్సులను చేర్చాలని కోరుకుంటున్నారు. పెన్షనర్లు కూడా తమ పెన్షన్లు పెంచాలని ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయం. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఎలా అమలు చేస్తుందో చూడాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈ సంఘం యొక్క సిఫార్సులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి.